Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre IAS. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడ కనిపించే ఆర్టికల్స్ గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ విషయానికి వస్తే, Securities and Exchange Board of India కొత్త చైర్మన్గా ఆర్థిక రెవెన్యూ కార్యదర్శి తుహిన్ కాంత్ పాండేను ప్రభుత్వం నియమించడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా Securities and Exchange Board of India గురించి, అదేవిధంగా దాని యొక్క కీలక ఫీచర్లు అనేవి ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క అధికారాలు, అదేవిధంగా సెబీ ఉన్నటువంటి కాంపోజిషన్ అనేది ఈ ఆర్టికల్లో భాగంగా మనం తెలుసుకోబోతున్నాం. సెబీ భారతదేశంలో సెక్యూరిటీస్ మార్కెట్ యొక్క చట్టబద్ధమైన మరియు నియంత్రణ సంస్థగా ఉంటుంది. పెట్టుబడిదారుల ప్రయోజనాలను రక్షించడం, సెక్యూరిటీల మార్కెట్ను ప్రోత్సహించడం మరియు నియంత్రించడం దీని యొక్క ప్రధాన పాత్రగా ఉంది. సెబీ మొదట 1988లో నాన్ స్టాచ్యుటరీ బాడీగా ఏర్పాటైనప్పటికీ సెబీ యాక్ట్ 1992 ద్వారా చట్టబద్ధమైనటువంటి హోదాను పొందడం జరిగింది. దీని యొక్క కీలక విధులు ఏంటంటే స్టాక్ ఎక్స్చేంజీలను నియంత్రిస్తూ ఉంటుంది. అంటే భారతదేశంలో స్టాక్ ఎక్స్చేంజీల కార్యకలాపాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడాను సెబీ అనేది నియంత్రిస్తూ ఉంటుంది. దీంతో పాటు ఇన్వెస్టర్ల హక్కులను పరిరక్షిస్తూ వారి యొక్క పెట్టుబడులకు రక్షణ కల్పిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మోసాలను నిరోధించడానికి, దీంతో పాటు న్యాయపరమైనటువంటి మార్కెట్ పద్ధతులను నిర్ధారించడానికి సెబీ స్టాక్ మార్కెట్ కార్యకలాపాలను నియంత్రిస్తూ ఉంటుంది. దీంతో పాటు మార్కెట్ కార్యకలాపాలపై ఇన్వెస్టర్లకు అవగాహన పెంచేందుకు విద్యా వనరులను అందిస్తూ ఉంటుంది. దీని యొక్క అధికారాలు ఏంటంటే చట్టబద్ధమైనటువంటి నిబంధనలను సమన్వయం చేయడానికి, మధ్యవర్తుల వృత్తిపరమైనటువంటి పనితీరును నిర్ధారించడానికి ఇది నియమ నిబంధనలు అమలు చేస్తూ ఉంటుంది. దీంతో పాటు మార్కెట్లో వచ్చేటటువంటి అవకతవకలపై సెబీ విచారణ జరిపి నేరస్తులపై చర్యలు అనేది తీసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు దీని యొక్క కాంపోజిషన్, సెబీ యొక్క కాంపోజిషన్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా ఆర్థిక మంత్రిత్వ శాఖ, అదేవిధంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతినిధులు, దీంతో పాటు ఒక చైర్మన్, అంటే కేంద్ర ప్రభుత్వంచే నామినేట్ చేయబడినటువంటి వాళ్ళు చైర్మన్గా దీనికి వ్యవహరిస్తూ ఉంటారు. దీంతో పాటు ఇతర సభ్యులు అనేటువంటి వాళ్ళు ఈ సెబీ కూర్పులో భాగంగా ఉంటారు. దీని యొక్క ప్రధాన కార్యాలయం అనేది మనకి ముంబైలో ఉంది. అహ్మదాబాద్, కోల్కతా, చెన్నై, ఢిల్లీ అనేవి ఇతర ప్రాంతీయ కార్యాలయాలుగా ఉన్నాయి. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే, వేతన జీవులకు కనీస బీమాపై ఈపీఎఫ్ఓ నిర్ణయం తీసుకోనుంది. శుక్రవారం జరగనున్న ఈపీఎఫ్ఓ సెంట్రల్ బోర్డు ట్రస్టీల సమావేశంలో ఈ నిర్ణయం తీసుకునేలా ఎజెండాలో చేర్చినట్లు తెలిసింది. ఏడాది సర్వీస్ పూర్తి కాకముందే ప్రమాదవశాత్తు మరణిస్తే బాధిత కుటుంబానికి ఉద్యోగుల డిపాజిట్ ఆధారిత బీమా కింద కనీస బీమాగా 50,000 ఇవ్వాలని ఈపీఎఫ్ఓ ప్రతిపాదించడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా మనం Employees Provident Fund Organisation EPFO గురించి తెలుసుకుంటాం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అనేది ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ అండ్ ఇతర ప్రావిడెంట్ యాక్ట్ 1952 కింద ఉనికిలోకి వచ్చినటువంటి చట్టబద్ధమైనటువంటి సంస్థ. ఇది ఇతర దేశాలతోటి ద్వైపాక్షిక సామాజిక భద్రత ఒప్పందాలను అమలు చేయడానికి కూడా ఈపీఎఫ్ఓ ఒక నోడల్ ఏజెన్సీగా పనిచేస్తూ ఉంటుంది. అంతేకాకుండా లబ్ధిదారుల యొక్క బేస్, వారు చేపట్టినటువంటి ఆర్థిక లావాదేవీల పరిమాణం రెండింటి పరంగా ఇది భారతదేశంలోని అతిపెద్ద సామాజిక భద్రతా సంస్థల్లో ఒకటిగా ఉంది. ఈ ఈపీఎఫ్ఓ అనేది భారత ప్రభుత్వ కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఇది పనిచేస్తూ ఉంటుంది. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే గాజా కాల్పుల విరమణ ఒప్పందం తొలి దశలో భాగంగా ఆఖరి విడత బందీలు, ఖైదీల మార్పిడి ముగియడం జరిగింది. బుధవారం రాత్రి నలుగురు ఇజ్రాయెల్ బందీల మృతదేహాలను హమాస్ రెడ్ క్రాస్కు అప్పగించింది. ప్రతిగా 600 మందికి పైగా పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ గురువారం విడుదల చేయడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా మనం ఇజ్రాయెల్ అలాగే హమాస్ ఇజ్రాయెల్ గురించి తెలుసుకుంటాం. దీని తర్వాత ఇజ్రాయెల్ అదేవిధంగా హమాస్ సంఘర్షణలో ఉన్నటువంటి కీలక సమస్యలు అనేవి ఏవి, దీని తర్వాత ఇటీవలి పరిణామాలు అంటే 2025 సంవత్సరానికి కాను కాల్పుల విరమణ ఒప్పందం అనేది ఏ విధంగా ఉందనేది ఈ ఆర్టికల్లో భాగంగా మనం తెలుసుకోవచ్చు. 1948లో ఒక మధ్య ప్రాచ్య దేశంగా యూదు రాజ్య స్థాపన జరగడం జరిగింది. ఇందులో లెబనాన్, సిరియా, జోర్డాన్, ఈజిప్ట్, మధ్యధరా సముద్రం అనేవి దీనికి సరిహద్దులుగా అనేవి ఉన్నాయి. దీని యొక్క రాజధాని జెరూసలేం. ఇది అధునాతన సైనిక సాంకేతిక పరిజ్ఞానం మరియు ఆర్థిక శక్తికి ఇది ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు హమాస్ గురించి తెలుసుకుందాం. ఇది 2007 సంవత్సరం నుంచి గాజా స్ట్రిప్ను పరిపాలిస్తున్నటువంటి పాలస్తీనా సున్నీ అదేవిధంగా ఇస్లామిక్ రాజకీయ మిలిటెంట్ సంస్థగా అనేది ఉంది. Israel, United States, European Union మరియు అనేక ఇతర దేశాలు ఉగ్రవాద సంస్థగా ప్రకటించాయి. పాలస్తీనా దేశాన్ని స్థాపించడమే లక్ష్యంగా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా సాయుధ ప్రతిఘటనలో ఇది పాల్గొంటూ ఉంటుంది. ఇప్పుడు గాజా స్ట్రిప్ గురించి తెలుసుకుందాం. మధ్యధరా సముద్రం వెంబడి ఇజ్రాయెల్ అదేవిధంగా ఈజిప్ట్ సరిహద్దులుగా ఉన్నటువంటి ప్రాంతమే ఈ గాజా స్ట్రిప్. ఇది 2007 నుంచి హమాస్ ఆధీనంలో ఉంది. ఇప్పుడు ఇజ్రాయెల్ అదేవిధంగా హమాస్ సంఘర్షణలో ఉన్నటువంటి కీలక సమస్యలు గనక చూసుకున్నట్లయితే ఇందులో పాలస్తీన్లు వాదిస్తున్నటువంటి గాజా స్ట్రిప్, వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలేం ప్రాంతాలపై దృష్టి సారించి ఇజ్రాయెల్ 2007 సంవత్సరం నుంచి గాజాపై దిగ్బంధాన్ని కొనసాగిస్తూ ఉంది. దీంతో పాటు దాని యొక్క సరిహద్దులు, వనరులను కూడా నియంత్రిస్తూ ఉంది. అయితే ఇటీవలి పరిణామాలు ఏవైతే 2025 సంవత్సరానికి జరిగినటువంటి కాల్పుల విరమణ ఒప్పందం కనుక చూసినట్లయితే ఇందులో అమెరికా, ఐరాస వంటి అంతర్జాతీయ దేశాల మధ్య వర్తిత్వం అనేది జరిగింది. ఇందులో భాగంగా ఇజ్రాయెల్ బందీలను హమాస్ విడుదల చేస్తుంది. అదేవిధంగా ఇజ్రాయెల్ పాలస్తీనా ఖైదీలను విడుదల చేస్తుంది. ఇలా చేయటం వల్ల గాజాకు మెరుగైన మానవతా సహాయం అనేది అందుతుంది. దీంతో పాటు మధ్యప్రాచ్యంలో ప్రాంతీయ సుస్థిరపై ప్రభావం చూపి భౌగోళికంగా రాజకీయ ప్రభావం అనేది దీనిపైన పడుతూ ఉంటుంది. ఇందులో అమెరికా, యూరోపియన్ యూనియన్, అరబ్ దేశాల వంటి ప్రపంచ శక్తులు ఇందులో పాల్గొంటాయి. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే మన దేశంలో పిల్లులకు తొలిసారిగా bird flu H5N1 avian influenza virus సోకిన విషయం తాజాగా వెలుగులోకి వచ్చింది. మధ్యప్రదేశ్లోని చింద్వాడా జిల్లాలో జనవరిలోనే ఈ కేసులు అనేవి వెలుగు చూడటం జరిగాయి. ఈ ఆర్టికల్లో భాగంగా అసలు ఈ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అంటే ఏంటి, దీని యొక్క లక్షణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా భారత్లో ఏవియన్ ఇన్ఫ్లుయెంజా పరిస్థితులు అనేవి మనం ఈ ఆర్టికల్లో భాగంగా తెలుసుకోబోతున్నాం. పక్షులను, ముఖ్యంగా అడవి మరియు దేశీయ కోళ్లను ప్రభావితం చేసే అత్యంత అంటువ్యాధి వైరల్ ఇన్ఫెక్షనే ఈ బర్డ్. ప్రాథమికంగా ఇది ఇన్ఫ్లుయెంజా ఏ వైరస్ యొక్క ఉపరకంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఇది 1996లో దక్షిణ చైనాలో పక్షుల్లో అత్యంత వ్యాధి కారక H5N1గా ఇది గుర్తించబడటం జరిగింది. మొదట 2006లో నవాపూర్ మహారాష్ట్రలో, ఆ తర్వాత వార్షిక వ్యాప్తి అనేది నమోదు కావడం జరిగింది. దీని యొక్క లక్షణాలు అనేవి ఏ విధంగా ఉంటాయంటే ముందుగా తేలికపాటి జ్వరం, దగ్గు, కండరాల నొప్పుల నుంచి తీవ్రమైనటువంటి న్యూమోనియా, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, మానసిక స్థితి, మూర్ఛలు రావటం, అభిజ్ఞా సమస్యల వరకు అనేవి తీవ్రంగా అనేవి ఉంటాయి. దీని తర్వాత ఈ వ్యాధి ఒకవేళ ఈ వ్యాధి కనుక మానవులకు సోకితే WHO ప్రకారం 60% మాత్రమే మరణాల రేటు అనేది ఈ వ్యాధికి సంభవిస్తూ ఉంటుంది, ఈ వ్యాధి వల్ల సంభవిస్తూ ఉంటుందని WHO ప్రకారం మనకి తెలుస్తుంది. అయితే ఇప్పుడు భారత్లో ఏవియన్ ఇన్ఫ్లుయెంజా యొక్క పాత్రను కనుక చూసుకున్నట్లయితే 2016 నవంబర్లో గుర్తించినటువంటి ఈ H5N8 అనేది 5 రాష్ట్రాల్లోని అడవి పక్షులపై ప్రభావం చూపింది. ఇది అత్యధికంగా కేరళ రాష్ట్రంలో ఈ వ్యాధి ప్రభావం అనేది ఎక్కువగా నమోదు కావడం జరిగింది. 9 మిలియన్లకు పైగా పక్షులను చంపడం జరిగింది. దీని యొక్క నియంత్రణ విధానం కనుక చూసుకున్నట్లయితే ఏవియన్ ఇన్ఫ్లుయెంజా నివారణ, నియంత్రణ మరియు నియంత్రణ కోసం జాతీయ కార్యాచరణ ప్రణాళిక సవరించినటువంటి 2021 కింద దీన్ని గుర్తించడం మరియు చంపడం వ్యూహం ఆధారంగా దీనిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలకు అంటే NBFCలు వాణిజ్య బ్యాంకులు ఇచ్చినటువంటి రుణాలు, సూక్ష్మ రుణ సంస్థల రుణాల కోసం పక్కకు పెట్టాల్సినటువంటి నిధుల పరిమితిని RBI తగ్గించడంతో NBFC సూక్ష్మ రుణ సంస్థల షేర్లు అనేవి రాణించడం జరిగాయి. ఈ ఆర్టికల్లో భాగంగా అసలు NBFCs అంటే ఏంటి, వారి యొక్క నిబంధనలు అనేవి ఏ విధంగా ఉంటాయి, దీని తర్వాత NBFCకి అదేవిధంగా బ్యాంకుకి ఉన్నటువంటి తేడాలు అనేవి ఈ ఆర్టికల్లో భాగంగా మనం తెలుసుకోబోతున్నాం. NBFC అనేది కంపెనీల చట్టం 1956 కింద రిజిస్ట్రేషన్ చేయబడినటువంటి ఒక సంస్థ. ఇందులో మనకి రుణాలు, అడ్వాన్సుల వ్యాపారం, ప్రభుత్వం లేదా స్థానిక అథారిటీ జారీ చేసినటువంటి షేర్లు, స్టాక్స్, బాండ్, డిబెంచర్లు లేదంటే సెక్యూరిటీలు లేదా ఇలాంటి స్వభావం కలిగిన ఇతర మార్కెట్ సెక్యూరిటీల కొనుగోలు, లీజింగ్, హైర్ పర్చేస్, Insurance business, chit business వంటివి ఇవి నిర్వహిస్తూ ఉంటుంది. దీంతోపాటు వ్యవసాయ కార్యకలాపాలు, పారిశ్రామిక కార్యకలాపాలు, ఏదైనా వస్తువుల క్రయ విక్రయాలు లేదా ఏదైనా సేవలను అందించడం, దీంతోపాటు స్థిరాస్తుల అమ్మకం చేయడం లేదంటే కొనుగోలు చేయడం, అంతేకాకుండా ప్రధాన వ్యాపారంగా ఉన్నటువంటి ఏ సంస్థ కూడా ఇందులో చేర్చ. సాధారణంగా ఈ సంస్థలు ప్రజల నుంచి సాంప్రదాయ డిమాండ్ డిపాజిట్లను తీసుకోవడానికి అనుమతించబడవు, ఎందుకంటే వారు టైం డిపాజిట్లను మాత్రమే స్వీకరించగలరు. దీంతో పాటు పొదుపు లేదా కరెంటు ఖాతా సౌకర్యాలను అందించరు. అయితే 12 నెలల కంటే తక్కువ మరియు 60 నెలల కంటే ఎక్కువ కాలానికి డిపాజిట్లను స్వీకరించరు. ఎన్బిఎఫ్సిలు ఎప్పటికప్పుడు ఆర్బీఐ నిర్దేశించినటువంటి గరిష్ట పరిమితి కంటే ఎక్కువ వడ్డీ రేట్లను అందించలేవు. ఎన్బిఎఫ్సిలు చిట్ రిజర్వ్లు మరియు అడ్వాన్సులు వంటి విస్తృత శ్రేణి ద్రవ్య సలహాలను కూడా అందిస్తూ ఉంటాయి. దీని యొక్క నిబంధన ఏంటంటే ఎన్బిఎఫ్సిల విధులను కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, అదేవిధంగా ఆర్బీఐ అనేవి వ్యవహరిస్తూ ఉంటాయి. ఎన్బిఎఫ్సిలకు లైసెన్సులు జారీ చేయడం, వాటి కార్యకలాపాలను నియంత్రించడం, అవి నియమ నిబంధనలకు కట్టుబడి ఉండేలాగా చూసుకునే అధికారం ఆర్బీఐకి కలిగి ఉంటుంది. ఇప్పుడు ఎన్బిఎఫ్సి వర్సెస్ బ్యాంక్ చూద్దాం. ఎన్బిఎఫ్సిలకు బ్యాంకింగ్ లైసెన్స్ అనేది ఉండదు. ఎన్బిఎఫ్సిలు డిమాండ్ డిపాజిట్లను కూడా స్వీకరించలేవు. ఎన్బిఎఫ్సిలు పేమెంట్ అండ్ సెటిల్మెంట్ సిస్టంలో భాగం కూడా కావు. అదేవిధంగా సొంతగా డ్రా చేసినటువంటి చెక్కులను కూడా ఇవి జారీ చేయలేవు. అంతేకాకుండా deposit insurance and credit guarantee corporation యొక్క డిపాజిట్ ఇన్సూరెన్స్ సదుపాయం బ్యాంకుల మాదిరిగా కాకుండా ఎన్బిఎఫ్సిల డిపాజిటర్లకు అందుబాటులో ఉండవు. అయితే బ్యాంకుల మాదిరిగా కాకుండా ఎన్బిఎఫ్సిలు కఠినమైన మరియు గణనీయమైన నిబంధనలకు లోబడకుండా ఉంటాయి. ఇకపోతే ఆరవ ఆర్టికల్ విషయానికి వస్తే ప్రతీకార సుంకాలతో ప్రపంచ దేశాలను హడలెత్తిస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా ఐరోపా కూటమిపై కన్నేశారు. తమకు మిత్రులైన ఆ దేశాలపైన త్వరలోనే 25% సుంకాలను విధిస్తానని స్పష్టం చేయడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా మనం అసలు పరస్పర సుంకాలు అంటే ఏంటి, దీని యొక్క పాలసీ మెకానిజం అనేది ఏ విధంగా ఉంటుంది, ఈ భారత్పై పరస్పర సుంకాల ప్రభావం అనేది ఏ విధంగా ఉంటుంది, అంతేకాకుండా ద్వైపాక్షిక వాణిజ్య గణాంకాలు అనేవి ఏ విధంగా ఉన్నాయనేది ఈ ఆర్టికల్లో భాగంగా మనం తెలుసుకోబోతున్నాం. పరస్పర సుంకాలు అంటే ఒక దేశం దిగుమతి చేసుకున్నటువంటి వస్తువులపై విధించే పన్నులను ఇది సూచిస్తూ ఉంటుంది. మరొక దేశం తన వస్తువులపై విధించిన సుంకాలకు ఇది సమానంగా ఉంటుంది. ఈ విధానాన్ని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇంతకు ముందే ప్రవేశపెట్టడం జరిగింది. అతడు ఒక కన్ను కోసం ఒక కన్ను, టారిఫ్ కోసం సుంకం అని వాదించడం జరిగింది. అంటే అమెరికా ఉత్పత్తులపై ఆ దేశాలు విధించే సుంకాల ఆధారంగా ఇతర దేశాల నుంచి దిగుమతులపై అమెరికా సమానమైనటువంటి సుంకాలను వసూలు చేస్తూ ఉంటుంది. అసలు దీని యొక్క పాలసీ మెకానిజం ఏంటంటే అమెరికా వస్తువులపై తన వాణిజ్య భాగస్వాములు విధించే సుంకాలకు అనుగుణంగా పరస్పర సుంకాలను అమలు చేయాలని అమెరికా ప్రభుత్వం యోచిస్తూ ఉంటుంది. ఇందులో ఉత్పత్తి కేంద్రీకృత విధానం అంటే ఇందులో మనకి నిర్దిష్ట ఉత్పత్తులకు టారిఫ్లను సరిపోల్చడం జరుగుతుంది. లేదా దేశం ఆధారిత విధానం, అంటే ఇందులో మనకి అన్ని దిగుమతుల్లో సగటు సుంకాలను సరిపోల్చడం జరుగుతూ ఉంటుంది. అయితే గోల్డ్మన్ సాక్స్ ప్రకారం ఉత్పత్తి ద్వారా టారిఫ్ల ఉత్పత్తిని సరిపోల్చడం వల్ల యుఎస్ యొక్క సగటు టారిఫ్ రేటును సుమారు 2% పాయింట్లను పెంచవచ్చు. అయినప్పటికీ నిర్దిష్ట ప్రభావం అవలంబించిన విధానంపై ఇది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు భారత్పై ఉన్నటువంటి పరస్పర సుంకాల ప్రభావం గనక చూసుకున్నట్లయితే, ఏదైతే మనకి గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ ప్రకారం యుఎస్ అదేవిధంగా భారతదేశం యొక్క ఎగుమతి ప్రొఫైల్లో తేడాల కారణంగా పరస్పర సుంకాలు భారతదేశాన్ని గణనీయంగా ప్రభావితం చేయవు. కానీ భారత పిస్తా పప్పులపై అమెరికా అనేది 50% సుంకాలు విధిస్తే పిస్తా పప్పులు భారతదేశం నుంచి ప్రధాన ఎగుమతి కానందున భారతదేశం అనేది ప్రతికూలకంగా ప్రభావితం కాదని గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ పేర్కొనడం జరిగింది. అయితే భారత వస్తువులపై అధిక అమెరికా సుంకాలు కనుక చూసుకున్నట్లయితే, ఏవైతే మనకి వస్త్రాలు కానీ పాదరక్షలు వంటి శ్రమతో కూడిన వస్తువులపై అధిక అమెరికా సుంకాలను భారత్ అనేది ఎదుర్కొంటూ ఉంటుంది. దీంతో పాటు వివిధ ఉత్పత్తులపై 15 నుంచి 35% వరకు సుంకాలు అనేవి విధిస్తూ ఉంది. అందువల్ల పరస్పర సుంకాలు కొన్ని రంగాలను ప్రభావితం చేయనప్పటికీ భారతదేశం ఇప్పటికీ కీలక ఎగుమతి ఉత్పత్తులపై అధిక సుంకాలు అనేది ఎదుర్కొంటూ ఉంటుంది. అయితే ఈ ద్వైపాక్షిక వాణిజ్య గణాంకాలు అంటే ఏవైతే మనకి ఏప్రిల్ నుంచి నవంబర్ 2024-25కి సంబంధించి ద్వైపాక్షిక వాణిజ్య గణాంకాలను కనుక చూసుకున్నట్లయితే ఇందులో మనకి 85.52 బిలియన్ డాలర్లు అనేవి ద్వైపాక్షిక వాణిజ్యంతో అమెరికా భారత్కు రెండో అతిపెద్ద భాగస్వామిగా అనేది ఉంది. అంతేకాకుండా భారత్ నుంచి అమెరికా 52.89 బిలియన్ డాలర్ల ఎగుమతులు అనేవి జరుగుతూ ఉన్నాయి. దీంతో పాటు అమెరికా నుంచి భారత్కు 29.63 బిలియన్ డాలర్ల దిగుమతులు అనేవి జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా అమెరికాతో భారత్కు 23.26 బిలియన్ డాలర్ల వాణిజ్య మిగులు కూడా అనేది ఏర్పడుతూ ఉంది. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.